ఘనంగా నూతన సంవత్సర కేక్ కటింగ్. ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి బొండా జగన్నాథం. గాజువాక నియోజకవర్గం 87వ వార్డు పరిధిలో వడ్లపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు.
వార్డ్ అధ్యక్షులు రాజన్నరాజు గారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి 87వ వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాథం పాల్గొని ముందుగా వార్డు కూటమి నాయకులకు, కార్యకర్తలకు మరియు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ అనంతరం ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని ఒకరికొకరు కేక్ తినిపించుకున్నారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రజలు నూతనోత్సాహంతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని, కొత్త సంవత్సరంలో ఆ దేవుని ఆశీస్సులతో వార్డులో అభివృద్ధిలో భాగంగా మెయిన్ రోడ్ నిర్మాణం, ప్రధాన కాలువ, సిద్ధార్థ నగర్ నుండి వడ్లపూడి హైవే వరకు, ఎన్టీఆర్ నగర్ నుండి శ్రీనిలయం మీదుగా ముస్లిం వీధి వరకు మన వార్డులో ఉన్న ఏకైక గ్రౌండ్ సిద్ధార్థ నగర్ ప్రక్కన ఇటు కాలింగ్ వీధి మధ్యలో ఉన్న 4 ఎకరాల 30 సెంట్ల స్థలంలో ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియం తయారు చేయుటకు వార్డు అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని, వార్డు ప్రజలు ఆనందంగా అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. గత సంవత్సరంలో వార్డు అభివృద్ధి పనులకు సుమారు 12 కోట్ల రూపాయలు మంజూరయ్యాయని, ఈ నూతన సంవత్సరంలో వాటికి శంకుస్థాపనలు జరుగుతాయని, వార్డు అభివృద్ధిలో తను ఎప్పుడూ ముందుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు అభివృద్ధి కమిటీ చైర్మన్ విజయరామరాజు, సెక్రటరీ సత్యబాబు, జిల్లా నాయకులు డివి అప్పారావు, కల్లేపల్లి శ్రీనివాస్ వర్మ, సీనియర్ నాయకులు ప్రగడ దానయ్య, పావడ రమణమూర్తి, సిరిసపల్లి బాబురావు, జనసేన నాయకులు ఎస్ కనకరాజు, జోసెఫ్, పెంటయ్య, బొడ్డా ప్రకాష్, బొట్టా ప్రకాష్, కడుపుట్ల శ్రీను, కర్రి కృష్ణ, అఖిల్, చిన్న కళ్యాణ్ చక్రవర్తి, నాగేశ్వరరావు, మోహన్ రావు, భీముడు, గురవయ్య, రాము, సింహాద్రి, వడ్లపూడి శాఖ ఉక్కు కార్మిక కలిసి సంఘం, తిరుమల నగర్, గణేష్ నగర్ మరియు సిద్ధార్థ నగర్ అసోసియేషన్, టీజీఆర్ నగర్, లక్ష్మీపురం, మూడమ్మవాళ్ల ఆలయ కమిటీ, ఆర్యవైశ్య సంఘం, శానిటరీ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, కూటమి కుటుంబ సభ్యులు, వార్డు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సిద్ధార్థ నగరం కాలింగ్ మీద అనుకున్నటువంటి సుమారు 4 ఎకరాల 30 సెంట్లు ప్రభుత్వం ఉంటే గత తెలుగుదేశం హయాంలో 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. గ్రౌండ్ ఒక మంచి గ్రౌండ్కి. దానికి మరి అది గవర్నమెంట్ మారడం, అది అలా పక్కన పెట్టడం వల్ల ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాని మీద దృష్టి పెట్టడం, దాని త్వరలోనే మన 87వ వారికి ఒక ఇండోర్ అండ్ అవుట్డోర్ స్టేడియం చేయడానికి 100% ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే అది మనం ఈరోజు స్టీల్ ప్లాంట్ కోసం త్యాగాలు చేసిన గ్రామాలు 87 వార్డు ప్రాంతం అంతా. మనం ఏదైనా వాకింగ్కి వెళ్ళాలంటే అయితే స్టీల్ ప్లాంట్ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, లేదా ఆటోలో వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ మధ్యకాలంలో ఎక్కువ శాతం తిరుమల నగర్ వెళ్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం ఎక్కువ బాగా అభివృద్ధి చెందింది ఏదంటే తిరుమల నగర్. ఎందుకంటే ఇవాళ ఒక 100% కమిట్మెంట్తో ఎన్నో అవార్డులు తెచ్చిన తిరుమల నగర్లో కూడా ఒక మంచి వాకింగ్ ట్రాక్ ఏర్పరచుకోవడం వల్ల అందరూ కూడా వెళ్ళడం జరుగుతుంది. మరి దానికి ధీటుగా మరి మనవాడు కూడా అభివృద్ధి చెందాలంటే మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రోజుకి ఒక గంట అయినా సరే వార్డు కోసం మీరు టైం స్పెండ్ చేస్తే ఈ వార్డును ఒక మంచి స్మార్ట్ వార్డ్ చేస్తానని చెప్పి మీ అందరికీ ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్, వచ్చే హ్యాపీ న్యూ ఇయర్ కూడా ఈ వార్డును ఒక మంచి స్మార్ట్ వార్డ్ చేసే విధంగా వెళ్తున్నాం. ఈవేళ మీకు ఒక విషయం చెప్పాలి, తిరుమల నగర్ అసోసియేషన్ నుంచి ఇన్ని అవార్డులు వచ్చిన తర్వాత వాళ్ళు ఇటు గౌరవ శాసనసభ్యులు కలిసిన, గౌరవ కమిషనర్ కలిసిన వెంటనే వాళ్ళు వితౌట్ రిఫరెన్స్, ఎవరు రిఫరెన్స్ లేకుండా ఇండివిజువల్గా నిన్నే టెండర్ 1,50,00,000 రూపాయలు టెండర్లకు వెళ్ళడం జరుగుతుంది. నిన్న స్టాండింగ్ కమిటీకి వెళ్ళింది. సుమారు 8 కోట్ల రూపాయల వర్కులు కాదు, వాళ్ళు ఇండివిజువల్గా లెటర్లు పెట్టడం జరిగింది. దాన్ని కూడా కమిషనర్ ఆమోదించడం జరిగింది. ఇవాళ మీ అందరికీ ఎందుకు చెప్తుందంటే మీరు ఇంత యూనిట్గా ఇంత కమిట్మెంట్గా ఉన్నటువంటి అన్ని గ్రామాల సంఘాలు ఉన్నాయి. మీరు చేయాల్సిన దానిలో ఏంటంటే ప్రతిదీ కూడా రిప్రజెంటేషన్ తీసుకుని రాగలిగితే అది మనం తీసుకెళ్ళగలగాలి. సేమ్ టైం ఎప్పుడైనా పిలిచిన వెంటనే వస్తే ఈ వార్డును ఒక స్మార్ట్ వార్డు చేయాలి, ఈ ఇయర్లో దీని ఒక కొలికి తేవాలని చెప్పి అనుకున్నాం. కాబట్టి ఈ 1 ఇయర్ కూడా మీ అందరి శ్రమను పోకుండా తప్పకుండా ప్రతిరోజు ఈ వార్డు మీ ప్రాంతంలో గంట మీరు టైం స్పేర్ చేస్తే దీన్ని ఒక స్మార్ట్ వార్డు చేస్తానని చెప్పి హామీ ఇస్తూ, దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా నేను మొన్న ఏదైతే టూర్ వెళ్ళాం, జీవీఎంసీ టూర్ ఆటోమేటిక్ అయిపోతుంది ఇవాళ. ఎందుకంటే మీకు ప్లాస్టిక్ నిషేధం మీద కూడా అవార్డు వచ్చింది. ఇంకుడు గొంతులు ఇవాళ తిరుమలకి రాష్ట్ర కేంద్ర ఇప్పుడు ప్రెసిడెంట్ వారి చేతుల మీద అవార్డు తీసుకున్నారంటే అది ఓన్లీ ఇంకుడు గొంతుల మీద తీసుకోవడం జరిగింది. మనం ఎందుకు చేయలేము అవన్నీ? అందుకని వాళ్ళు కూడా మనం ఎప్పుడు రిక్వెస్ట్ చేస్తున్నాం, ఏం చెప్తున్నామంటే మీరు చేసే దానిలో మమ్మల్ని భాగస్వాములు చేస్తే, మరి నేనైతే 100% నేను 24 అవర్స్ సర్వీస్ చేసేవాడిని కాబట్టి ఈ వార్డులో కూడా కొన్ని కొన్ని కమిటీలు ఇన్వాల్వ్ చేస్తాం. దాన్ని మీరు కూడా సహకరించమని చెప్పి వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే ఈవేళ నేను జీవీఎంసీకి వెళ్ళామంటే 87వ వార్డు మా కార్పొరేషన్లోనే 87వ వార్డు అంటే అవార్డుల గురించి చర్చిస్తారు. అది నేనే తెచ్చాను అనుకుంటారు, కానీ నేను కాదు, వాళ్ళ శ్రమ వాళ్ళకు ఉంటుందని మా ఏదో మన వృతాపతి సాయం మనం చేస్తాం. కాబట్టి మరి మీ అందరినీ మేము కోరేది ఏంటంటే ప్రతి విషయంలోనూ ఈ వేళ నుంచి మేము ఏదైనా కబురు పెడితే తప్పకుండా ఒక టైం ఒక అరగంట ఈ గ్రామం కోసం లేకపోతే ఈ ప్రాంతం కోసం ఈ వార్డు కోసం ప్రతి ఒక్కరు కూడా ఒక గంట మీరు టైం స్పెండ్ చేస్తే ఈ వార్డును ఒక మంచి స్థాయికి తీసుకెళ్తారని చెప్పి తెలియపరచుకుంటూ మరి మిమ్మల్ని అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఏదైతే 87వ వార్డు ప్రాంతం వడ్లపూడి ప్రాంత కళాశీలు ఈ ప్రాంతంలో ప్రతి ఏటు కూడా ఇక్కడ కేక్ కట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ నూతన సంవత్సరం అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఈ కళాశాలు అందరూ కూడా మంచిగా పనిచేసుకొని ఈ ప్రాంతంలో అందరి మన్ననలు పొందాలి. అలాగే వాళ్ళకు కూడా ఎక్కువ పనులు రావాలని కోరుకుంటున్నాం. అలాగే గత ఈ ప్రాంతం ఏదైతే రిహాబిలిటేషన్ కాలనీ ఏర్పడిన దగ్గర నుంచి నేటి వరకు కూడా ఈ యొక్క కళాశీల సంఘం అనేది ఏర్పడడం, అదే గతంలో కూడా రెండు హద్దులుగా నిర్ణయించుకొని ఇటు కూర్మన్నపాలెం అటు వడ్లపూడి ఉక్కుముఠా కార్మిక సంఘం వడ్లపూడి వారి ఆధ్వర్యంలోనే ఇక్కడ ఒక సంఘంగా ఏర్పడి సుమారు ఇప్పుడు ఒక 80 మంది కళాశీలు ఇక్కడ ఆ ప్రాంతంలో వర్క్ చేయడం. ఈ ప్రాంతం నుంచి ఏదైతే ఆటోనగర్ ప్రాంతం అలాగే ఎఫ్ బ్లాక్ వరకు కూడా ఈ కళాశాల చేయడం జరుగుతుంది. దానికి అటు నుంచి మళ్ళీ అటే మళ్ళీ వేరే బ్యాచ్ అలాగే బ్యాచ్ బ్యాచ్లుగా విడిపోతూ మరి ఈ ప్రాంతంలో అనేకమైన ఈ ప్రాంతం అంతా ఎంత డెవలప్ అయిందంటే వీళ్ళ తాలూకా కష్టమే. డబ్బులు ఆలయైనా సరే ఈవేళ సిమెంట్ అయినా ఇసుక అయినా ఏదైనా మొయ్యాలన్నా అన్ని చేయాలన్నా ఇలాంటి ఈ రోజుల్లో ఇంకా కళాశీ పని చేస్తున్నారంటే మరి అది ఆ భగవంతుడు ఇంకా వీళ్ళకి ఇంకా ఆయురారోగ్యాలు ఇవ్వాలి, ఇంకా వీళ్ళ ఫ్యామిలీ ఉన్నతమైన స్థానానికి పంపించాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా మరొక మారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఇక్కడ ఏదైతే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే మనం అనుకున్న సరదా నవ్వుకోవడం వేరు, ఆరోగ్యంగా అందరూ ఉండాలంటే మాత్రం కొన్ని కొన్ని చెడు అలవాట్లు దూరంగా ఉండాలి. సేమ్ టైం ఏంటంటే మనం చేసే పనిలో కూడా అజాగ్రత్తగా ఉండకూడదు. ఎందుకంటే ఇది మీ కళాశీ పని అనేది ఈ రోజుల్లో మీరు బాగా గమనించాలి. గతంలో 100 కేజీల బస్తా ఎవరైనా సరే మామూలు మానవుడు కూడా పట్టుకెళ్ళిపోయేవాడు. ఈరోజు 25 కేజీల బస్తా మోయడం కూడా చాలా కష్టమైన పరిస్థితి. అది ఒక కళాటి పని చేయాలి, ఏదైనా చేయాలంటే ఒక కళాశాల తప్ప ఇంకోటి ఎవరు చేయలేడు కూడా ఈ ప్రాంతంలో. మీరే ఈవేళ ఎక్కువ శాతం ఈ ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఆలోచిస్తారు ఈ ప్రాంత వాసులందరూ కూడా. ఈరోజు మనం ఒకసారి నెమరు వేసుకోవాలి. గతంలో మనం ఒక 25 కేజీలు బియ్యం పట్టుకెళ్ళాలంటే ఒక చేతితో పట్టుకెళ్ళిపోయాం. ఈరోజేమో 50 కేజీలు బస్తా పట్టుకెళ్ళాలంటే భుజం మీద తీసుకెళ్ళిపోయాం. మనలా సాధారణం. ఈరోజు కళాశాల లేదు ఏ పని అవ్వదు. దానికి తగ్గట్టు పనిచేసిన వాళ్ళు కూడా వీలే కాబట్టి వాళ్ళని కూడా ఆదరించాలి, మీరు కూడా డబ్బులు లెక్క వేయకుండా వాళ్ళు సహకరించాలని చెప్పి కోరుకుంటూ నాకు చక్కటి అవకాశం భాగస్వామి కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.